క్రీస్తునందు ప్రేమైనటువంటి సహోదరి సహోదరులకు మన రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. రేపటి నుంచి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో అనేకమైనటువంటి అంశాలు, క్రీస్తుని గురించినటువంటి సత్యాలు మీకు ప్రకటించటానికి, బోధించటానికే నేను సిద్ధపాటు కలిగి ఉన్నాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకంలో నశించిపోతున్నటువంటి ప్రతి మానవాళి కూడా యేసు క్రీస్తును విశ్వాసము యేసు క్రీస్తునందు విశ్వాసము కలిగి, నమ్మకం కలిగి, భయభక్తులు కలిగి జీవించినట్టయితే ఇహలోక సంబంధంగా మనం మరణించినప్పటికీ కూడా ఆత్మ సంబంధమైనటువంటి పరలోక రాజ్యంతో తండ్రితో ఉంటామన్నటువంటి ఒక గొప్ప నిరీక్షణ కలిగి ఈ లోకంలో మనము సిద్ధపాటు కలిగి ఉండాలి ప్రియులారా. ఎందుకంటే మానవుని యొక్క జీవితం అనేది దేవుడిచ్చినటువంటి గొప్ప భాగ్యము. స్వల్పకాలమైన అయినప్పటికీ కూడా అనేకమైనటువంటి వేల సంవత్సరాలు దేవునితో ఉండేటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు మన యొక్క జీవితాల్లో మనకు అనుగ్రహించి ఉన్నాడు. కనుక ప్రతి ఒక్కరము కూడా నిజమైనటువంటి యేసు క్రీస్తును కలిగి, తండ్రి అయినటువంటి దేవుని యందు భయభక్తులు విశ్వాసం కలిగి ఈ లోకంలో దేవుని యొక్క వాక్య ప్రకారము ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి కుటుంబం కూడా నడుచుకున్నట్టయితే ఆత్మ సంబంధమైనటువంటి కుటుంబంగా మనం కట్టబడటానికి, పరలోక రాజ్యంలో చేరటానికి గొప్ప అవకాశం. అందుకని క్రీస్తు వారు అంటాడు అంటారు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు ఏ మానవుడు చేరడన్నటువంటి ఈ గొప్ప సత్యాన్ని ఈ లోకంలో ఉన్నటువంటి మానవులందరూ తెలుసుకొని నిజదేవుడైనటువంటి క్రీస్తునందు విశ్వాసము, నమ్మకం కలిగి మనము జీవించాలని చెప్పేసి ఈ చిన్న మాట.